Hi friends, welcome to Kishore Latha vlogs. అందరు ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మా ఊళ్ళు పెళ్ళికి వెళ్తున్నారు ఫ్రెండ్స్, చూపిస్తా చూడండి.
Hi friends, good morning friends. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేము బాగున్నాము. మేమందరం ఊరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, పెళ్ళికి వెళ్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము పెళ్ళికి వెళ్తున్నాము. మీరు బాగున్నారా? అందులో మేము కూడా ఉండాలా?
Hi friends, welcome to Kishore Latha vlogs. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము పెళ్ళికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అందులో మా వీడియో మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్, బ్లాగ్ మొత్తం చూపిస్తాను, చూడండి friends.
Hi friends, welcome to Kishore Latha vlogs. ఈరోజు మేము అందరం కలిసి పెళ్ళికి వెళ్తున్నాం. అక్కడ మా వీడియో చూపిస్తాం.
ఓ ఆమె కంటే రీఛార్జ్ అంటే చెయ్య రాసుకునేది ఉంది. అలా లేదంటే అంటే నువ్వు ఫోన్ లేదా, ఫోన్ లేదా.
నేను పోతలేదు, నన్ను తీసుకెళ్తలేరు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తుంది రత్నాలయం ఫ్రెండ్స్, మలియాబాద్లోని ఫేమస్ టెంపుల్.
ఇక మేము పెళ్ళి అయిపోయింది ఫ్రెండ్స్, మేము తింటున్నాము.
వంటలు బాగున్నాయా ఫ్రెండ్స్?
వంటలు సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మంచూరియా ఫ్రెండ్స్, ఇది
ఏంది
మంచూరియా.
నాన్ వెజ్ లేదా?
నాన్ వెజ్ లేదు ఫ్రెండ్స్, అందరు వెజిటేబుల్స్.
ఓన్లీ వెజిటేబుల్.
వంటలు సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. అరే తిన్నావా? అరే అప్పుడే
తిన్నాక
పెద్ద మామకి ఇది ఇగో తెచ్చి నీకు తింటావా? తింటావా?
ఎక్కడిరా? నమ్మో అది గ్రేట్ ఫ్రెండ్స్. ఇగో మా బాబు నాకు గులాబ్ జామ్ తెచ్చింది ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
తీసుకోండి ఫ్రెండ్స్.
దాన్ని ఏమంటారు? దాని పేరు అడుగు చెప్పు.
ఆంటీ కాదా? ఏం తిన్నది? ఏం తిన్నా? ఏ అందరు ముచ్చట
తపస్వి.
పెద్దక్క, చిన్నక్క,
ఇంకో అక్క, ఇంకో అక్క.
మేము ఇక స్వీట్ తింటున్నాం. మా అక్క జ్యూస్ తాగుతుంది, మా అక్క ఐస్ క్రీమ్ తింటుంది, స్వీట్ తింటుంది మా చెల్లె.